SAC news channel ప్రేక్షకులకు నమస్కారం. మేము అనేక కార్యక్రమాలను మీకు అందిస్తూ ఉన్నాం. వాటిని అన్నింటినీ మీరు ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా న్యూస్ ఛానల్ ద్వారా గతంలో అనేక మంది ప్రముఖులను ముఖాముఖి ద్వారా మీకు పరిచయం చేయడం జరిగింది. ఈరోజు మరొక ప్రముఖమైనటువంటి వ్యక్తి శ్రీ అన్నందేవుల వీర వెంకట సత్యనారాయణ గారు, కడియం మండలంలో ప్రముఖమైనటువంటి వ్యక్తి. వారి పూర్తి పేరు కంటే అన్నందేవుల చంటి గారుగానే వారు ప్రఖ్యాతులుగా ఉన్నారు. వారిని మీకు పరిచయం చేస్తాము. ఈ పరిచయ కార్యక్రమం ద్వారా వారి వ్యక్తిత్వ ఆవిష్కరణ జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. నమస్కారం అండి చంటి గారు.
నమస్కారం.
మీ పేరు వీర వెంకట సత్యనారాయణ అయి ఉండి కూడా చంటిగా మాత్రమే మీరు ఎందుకు ప్రముఖులుగా కాగలిగారు?
చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చంటి అని పిలిచేది. ఆ ఊళ్ళో ప్రజలందరూ కూడా ఇంకా చంటి చంటనే తోటి చంటనే పబ్లిసిటీ అయిపోయింది.
ఓకే, ఈ చంటి అనే పేరుతో ఒక ఇమేజ్ని మీరు క్రియేట్ చేశారు మండలంలో. ఈ క్రియేట్ చేయడం కాకుండా ఆ క్రియేషన్ని అలాగే మీరు నిలుపుకోగలుగుతున్నారు కూడా. ఇది మీకు ఎలా సాధ్యమైంది?
అంటే రాజకీయంగా మనం 88లో సర్పంచ్ అయ్యానండి. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మా ప్రజలు, మా గ్రామ ప్రజలు అయితే నాకు తెలిసిన పొరుగురు లీడర్లు అయితే నన్ను పూర్తిగా నా మంచితనం చూసి నన్ను సపోర్టు చేసి ఇంటిలో 10 సార్లు 11 సార్లు నన్ను గ్రామంలో నగ్గించారు. ఆదరణ అంటే వాళ్ళకి మంచి చెడ్డ చూడటం వలన వాళ్ళు గౌరవంగా నన్ను పొలిసిన వాళ్ళు. ఆయన ఎవరి దగ్గర డబ్బులు కమిట్మెంట్ ఏమి లేకుండా స్వచ్ఛందంగా సేవ చేస్తానని గుర్తించి నన్ను అనేక సార్లు నగ్గించడం జరిగింది.
మీ రాజకీయ జీవితం ఇంతవరకు మీకు సంతృప్తిగానే ఉందంటారా?
సంతృప్తిగానే.
అయితే 30 ఏళ్ల రాజకీయ జీవిత అనుభవం ఉంది మీకు, మీరు సంతృప్తిగా ఉందంటున్నారు. కానీ మరి కడియం మండలం వరకు మాత్రమే మీరు ఎందుకు పరిమితం అయిపోయి ఉండవలసి వచ్చింది?
అదే అప్పుడు లేడీ రిజర్వేషన్ వచ్చిన వల్ల మండలంలో మా మిస్సెస్ చేసామండి. ఇంకా ఆవిడ పెద్ద ఆవిడ దైవ కార్యక్రమాల మీద రాజకీయంగా ఆవిడకి ఇష్టం లేదు. నేనైతే అప్పటి నుంచి ఈ రోజు కూడా రాజకీయాలు తిరుగుతున్నాను. ఒకనొక టైంలో ప్రజారాజ్యం పార్టీ విడిపోయిన మన అసెంబ్లీలు పెరిగిన ఈడిపోయినప్పుడు నేను పెద్ద ఎవరి దగ్గరైనా ఎమ్మెల్యే సీట్ రావాలంటే ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని ఖాళీ చేయడు కాబట్టి కొత్తగా 2009లో కాన్స్టిట్యున్సీలు ఈడిపోయినప్పుడు ట్రై చేసేవాడిని ప్రజారాజ్యం టికెట్కి. లాస్ట్ మినిట్లో సాయంకాలం రేపు అనగా సాయంకాలం మాకు మన కనపురం ఈ సీట్నే కనపురం కాకుండా వేరే స్వామినాయుడు గారు అని కడియపులంక ఇప్పుడు చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో ఉండి ఆయన టికెట్ నైట్ నైట్ ఇచ్చారు. 11 గంటలు, రాత్రి 8 గంటల దాకా టికెట్ నాదేనండి. ప్రజారాజ్యం టికెట్కి వెళ్ళి తెలుగుదేశం వదిలి అప్పుడు అందులోకి వెళ్ళాం.
సార్, ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు మీరు చాలా పాపులర్గానే ఉండేవారు. ఆ ప్రజారాజ్యం పార్టీలో కొంతకాలం మీరు ఉన్నందువల్ల ఇప్పుడు టీడీపీ పార్టీలో మీకు ఏమైనా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయా?
ఇబ్బందులు ఏమిలే కానీ మన ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళిన వల్ల తెలుగుదేశంలో కొంచెం గుర్తింపు తగ్గిందండి. పార్టీ మారినట్టు. 83 నుంచి టీడీపీలోనే ఉన్నాం, టీడీపీ పార్టీలో ఉన్నాం. ఈ రోజుకి టీడీపీలో ఉన్నాం. కానీ పార్టీ మన టికెట్ ఆశించి వెళ్ళాము. టికెట్ ఆశించి వెళ్ళిన వల్ల మనం కొంచెం అయితే తెలుగుదేశం టికెట్ ఆ రోజునే మనం వెళ్ళకుండా ఉంటే వచ్చినండి. మనం ఆ రోజులో వారం రోజుల ముందు ఉండగా ఎల్లమల రామకృష్ణ గారు కూడా కొత్తగా పార్టీలో ఉన్నా కానీ నీకు ఏమన్నా అవకాశం ఉందని చెప్తే నేను నాకు కన్ఫర్మ్ అయిపోయిందంటే ప్రజారాజ్యం టికెట్ అని కూడా చెప్పాను. అప్పుడు
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మాధవరాయుడుపాలెం ప్రజలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు అన్నందేవుల వీరవెంకట సత్యనారాయణ చంటి, మాధవరాయుడుపాలెం గ్రామ సర్పంచ్. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు, కడియపులంక హరిహర మహాక్షేత్ర చైర్మన్ మార్గాని సత్యనారాయణ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు వెలుగుబంటి రఘురాం నాని, టీడీపీ కడియం మండల అధ్యక్షులు, కడియం గ్రామ ఉప సర్పంచ్. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు రత్నం అయ్యప్ప, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కాబోయే Kadiyam Sir Arthur Cotton nursery farmers association అధ్యక్షులు. కడియం గ్రామ ప్రజానీకానికి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గిరజాల వీర్రాజు బాబు.
ఇప్పుడు మీరు మండల స్థాయికి మాత్రమే పరిమితం అయిపోవడానికి మీ రాజకీయ ప్రత్యర్థుల యొక్క కుట్రలు ఏమైనా కారణమని మీరు భావిస్తున్నారా?
కుట్రలు ఏమి లేవు కానండి, గౌరవంగా మనం అదృష్టం ఉంటే వస్తుంది, రాతే లేదని అనుకున్నాను కానీ కుట్రలు ఏమి లేవండి. మనకి ఇది దీనివల్లనే కారణం, కొన్ని పార్టీ మారిన వల్లనే కారణం. అంత మనం వెనకాలంతా ఎగబడి వెనకాల తిరిగి గుర్తింపు మనం పెట్టేవాళ్ళు కానీ వాళ్ళ వెనకాల తిరిగి అంత ఇంట్రెస్ట్ ఉండదండి.
అంటే సాధారణంగా తెలుగుదేశం పార్టీకి కాస్త ఇమేజ్ ఉన్నటువంటి నాయకులకి ప్రమోషన్ ఇవ్వడం అనేటువంటిది ఆ పార్టీలో సంప్రదాయంగా నడుస్తుంది. మీరు కేవలం మండలంలో ఉన్నప్పటికీ మీ ఇమేజ్ మన జిల్లా వరకు వ్యాపించి ఉంది.
జిల్లా
అయినప్పటికీ కూడా ప్రమోషన్ స్థాయిలో టీడీపీ మిమ్మల్ని ఎందుకు పెట్టలేకపోయింది?
అదే జిల్లా స్థాయిలో మన అంటే సెంట్ అంటే అందరికీ తెలిసిన పరిచయం అంటే తెలుసండి. లోకల్ ఎమ్మెల్యే గారు ప్రపోజ్ చేస్తేనే కదా మనం ముందుకెళ్ళేది.
ఒకానొక దశలో చౌదరి గారికి కాకుండా టీడీపీ టికెట్ మీకే వస్తుందని కూడా నియోజకవర్గంలో ఒక మాట కూడా వచ్చింది. కానీ ఆ మార్పు సడన్గా ఎందుకు జరిగిందంటారు?
వచ్చిందంటే అండి, సిట్టింగ్ ఎమ్మెల్యే చంద్రబాబు కూడా కలిసాము మేము. సిట్టింగ్ ఏమన్నా 23 మంది వచ్చారు కదా, 23 నన్ను అంటి పెట్టుకున్నారు కదా, 23నే మార్చను నేను అని చెప్పారు చంద్రబాబు. 20 సిట్టింగ్ ఎమ్మెల్యే కష్టకాలంలో ఉన్నారు, 23 మంది నా వెనకాల, వాళ్ళకే టికెట్లు ఇస్తాను అని చెప్పాడు. కలిసి
అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ఆశించినటువంటి టికెట్ని చౌదరి గారు తీసుకుపోవటం వల్ల చౌదరి గారికి మీకు మధ్యలో గ్యాప్ ఏమైనా పెరిగిందని మీరు అనుకుంటున్నారా?
గ్యాప్ ఏమి లేదు. ఇంకా ఆయన చెప్పేసాక ఆయన ట్రై చేయలేదండి, అప్లికేషన్ పెట్టలేదండి. ఆయన చెప్పేశారు కదండి. ఇంకా
కానీ ప్రజల్లో మాత్రం మీ ఇద్దరి మధ్య కొంత దూరం ఉందనేటువంటి భావన ఉంది.
దూరం దూరం.
ఎందుకని?
ఆయన మనకి వెళ్తే ఎప్పుడైనా గౌరవంగానే మాట్లాడతారు, మన గౌరవంగానే మనం ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్ళాం, మనం ఇంపార్టెంట్ అవుతేనే వెళ్తామండి. మన ఇల్లు మాట మనకు చక్కగా ఈ విరోధం ఏం లేదు.
మరి నియోజకవర్గంలో మన బుచ్చయ్య చౌదరి గారి సేవలు ఎలా ఉన్నాయంటారు?
ఇప్పుడు కదండి కొత్తగా, అప్పుడు అయితే మొన్న 5 ఏళ్ళు ఏం చేయలేకపోయాడు ఆయన, గవర్నమెంట్ లేదని. ఇప్పుడు కొంచెం స్పీడ్గా పనులన్నీ చేద్దాం, గ్రాంట్లు అవి పట్టుకొచ్చేద్దామని చెప్పారు. చేద్దారని నమ్మకం ఉందండి.
కడియం మండలం వరకు చూసుకున్నట్లయితే కడియానికి ఇప్పుడు ఉన్నటువంటి బ్రిడ్జి ఏదైతే ఉందో దానికి రద్దీ ఎక్కువైపోవటం వల్ల ఇంకొక బ్రిడ్జి కావాలనేటువంటి డిమాండ్ ఈ కడియం మండల ప్రజలకి చాలా నుంచి ఉంది. ఈ కోరికను వాళ్ళు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ మండల ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. ఇప్పుడు మీరు అన్నారు బుచ్చయ్య చౌదరి గారు గత 5 సంవత్సరాలలోనూ వేరే పార్టీ అధికారంలో ఉండటం వల్ల వారు సాధించలేకపోయారని. కానీ డిమాండ్ టీడీపీ ఉన్నప్పుడు కూడా ఉంది.
ఉందండి.
అప్పుడు కూడా బుచ్చయ్య చౌదరి గారు కడియంలోకి రెండో వంతెన తీసుకురాలేకపోయారు. ఇప్పుడు ఉన్న వంతెనైతే అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారు తీసుకొచ్చిన వంతెన. అంటే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చౌదరి గారు తీసుకురాలేకపోయారు. మరి ఇప్పుడైనా తీసుకొచ్చే అవకాశం ఉందా కడియానికి ఆ వంతెన మీద?
ఇప్పుడే గట్టిగా ట్రై చేస్తున్నామండి. కడియంలో కాదండి, మేము అడిగేది కడియంలో కాదు, కడియం మోగాని లోకలేతలు ఉందండి. అక్కడ బల్లకొట్టు అది ఉండేది. అక్కడ కట్టమని మొన్న రిప్రజెంట్ ఇచ్చాం. అందరికీ కూడా కలుద్దామని సావరం పంచాయతీ, మాధవరెడ్డిపాలెం, దావిరెడ్డిపల్లి, ఇలాగ దొళ్ళ, ఈ గ్రామాలు, బొరగొండ, ఈ గ్రామాలు కడియం మోగ అని లోకల్ ఎదురు ఉండేది. అక్కడ కడితే రైల్వే స్టేషన్ టచ్ అవుతుంది, అలా కడియమే వెళ్తాం. ఇక్కడ ఇరుకు రోడ్డు, సావరం రోడ్డు నుంచి బ్యాంకుల నుంచి వెళ్తే తప్పుకుంటా గుంటలు కొంత ట్రాఫిక్, ఐదారు ట్రాఫిక్ అలా పెద్ద రోడ్డుకి వెళ్ళిపోయి అక్కడి నుంచి రైల్వే స్టేషన్ నుంచి కడియం వెళ్ళేలాగా నా కోరిక ఇవాళ ఎప్పటి నుంచో ఉందండి. ఇప్పుడు కూడా దాన్ని స్పీడ్ చేస్తాం.
అంటే ఆడదాని రేవు అనేది గతంలో
ఆడదాని రేవు దేవరపాడండి, కడియం మొగండి.
ఓకే.
కడియం మొగని బల్లకట్టు ఉండేది. ఐదారు ఊళ్ళు కూడా బల్లకొట్టు దాటే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు బల్లకొట్టు కాడు వంతెనేస్తే నాలుగు సగం మంది ఎలా వెళ్ళిపోయి ఈ ట్రాఫిక్ తగ్గుతుంది, ఇలాగ రైల్వే స్టేషన్ కూడా టచ్ అవుతుంది, కడియం వెళ్తామండి.
అంటే ఇప్పుడు దానివల్ల ఇప్పుడు డైవర్షన్ రోడ్స్ కూడా వేయాల్సి ఉంటుందా?
అయ్యక్కర్లేదండి, డైవర్షన్ రోడ్లు ఉన్నాయండి.
ఓకే.
వంతెన ఒకటే చాలండి.
అంటే ఇప్పుడు ప్రజలు మీ ప్రభుత్వ హయాంలో తొందరలోనే రెండో వంతెన కూడా చూస్తారని భావించవచ్చా?
చూస్తారని భావించవచ్చు. సావరం మా సర్పంచ్లు రిప్రజెంట్ ఎమ్మెల్యే గారికి ఇచ్చాం మొన్న, అందరూ సంతకాలు పెట్టి అని పరిశీలన అని చెప్పాడు.
కడియపులంక గ్రామ ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు కడియపులంక గ్రామ సర్పంచ్ పాటంశెట్టి వెంకటరామారావు రామ్జీ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఖాతాదారులకు మరియు పరిసర గ్రామ ప్రజలకు కీర్తిశేషులు పల్లా వెంకన్న గారి ఆశీస్సులతో వారి కుమారుడు పల్లా సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో నడపబడుచున్న పల్లె వెంకన్న హార్టీ ఫామ్ NH 16 Kadiyapulanka వారి నుండి సంక్రాంతి శుభాకాంక్షలు. కడియం గ్రామ ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు జనసేన పార్టీ కడియం మండలం అధ్యక్షులు ముద్రగడ వీరేష్ బాబు జమ్మి. నర్సరీ రైతులకు, రైతు సోదరులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు అందజేస్తున్న వారు Sir Arthur Cotton Nursery Farmers and Association Kadiyam అధ్యక్షులు ప్రెసిడెంట్ మల్లు పోలరాజు మరియు కార్యవర్గ సభ్యులు. కడియం గ్రామ ప్రజానీకానికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు బీజేపీ పార్టీ కడియం మండల అధ్యక్షులు బొరుసు సుబ్రహ్మణ్యం.
చేద్దాం.
ఓకే. వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఉండగా ఎలక్షన్స్కి ముందు కడియంలో ఒక రైతు బజారు తీసుకురావటానికి అక్కడ శంకుస్థాపనలో కొన్ని పనులు కూడా చేయడం జరిగింది. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసే మర్చిపోయారు. కారణం ఏంటంటారు?
అదే ఇప్పుడు పెడదాం అంటున్నారండి, అడిగాం. ఇంకా దాని క్లియరెన్స్ రాలేదు. గ్రాంట్ తెస్తామన్నారు బుచ్చి చౌదరి గారు. అప్పుడు అయితే మీరు అన్నట్టు శంకుస్థాపన చేశారు, మినిస్టర్ గారు తోటి చేయించాడు. ఇప్పుడు అది పోయింది కాబట్టి రైతు బజార్ అన్న ప్రపోజల్ ఉందండి.
ఓకే అండి.
రైతు బజార్ ఉంది, డయాలసిస్ సెంటర్ కూడా పెట్టాలని రిప్రజెంట్ కూడా ఇచ్చాము ఎమ్మెల్యే గారి ద్వారా. డయాలసిస్ సెంటర్ కూడా కడియంలో ఉంది.
సార్, మీరు ప్రజా పార్టీ మంచి వెలుగులో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉండగా మీరు ఎక్కువ కంఫర్ట్గా ఉన్నారా, టీడీపీలో ఉండగా కంఫర్ట్గా ఉన్నారా?
మారేం కాబట్టి గౌరవంగా రెండాటిలో ఉన్నాను. కానీ ప్రజారాజ్యపేటలో జిల్లా రైతు చేశారు కదండి, రైతు ప్రెసిడెంట్ చేశారు కదా చిరంజీవి గారు, రైతు జిల్లా రైతు ఉమ్మడి జిల్లా రైతు ప్రెసిడెంట్ ఇచ్చారు. అప్పుడు కొంచెం జిల్లా అంతా రైతులతో టచ్లో ఉండి చూసేవాడు.
అన్నందేవుల చంటి గారు అనగానే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉందని మీకు ఇందాక చెప్పడం జరిగింది. ఆ బ్రాండ్ ఇమేజ్ వెనకాల మరొక షేడ్ కూడా ఉంది. చంటి గారు నిరంకుశంగా వ్యవహరిస్తారు, ఆయన మాట తప్ప వేరే మాట వినరు, ఎవరి మాట పడనెవరు అనేటువంటి ఒక మాట కూడా బహుళంగా వినిపిస్తుంది. మీరేమంటారు?
నిరంకుశం ఏం లేదండి, నిరంకుశంగా ఏమీ లేదు. కానీ న్యాయం వైపునే వెళ్తామండి, న్యాయం వైపునే వెళ్తాం. న్యాయం వైపు వెళ్ళకపోతే ఎన్నిసార్లు నాకు ప్రజలు ఆదరించరు కదండి నిరంకుశంగా వెళ్తేనే.
అవును, అంటే సార్,
పన్నోళ్ళు చెప్పుకుంటూ ఉంటారు మనం అలాంటిది ఎప్పుడు చేయలేదు.
అదే అంటే ఎలక్షన్స్ సమయంలో ప్రత్యేకంగా మాధవరాయుడుపాలెంకి సంబంధించిన ఓట్లన్నీ కూడా గంపగుత్తగా ఒక పార్టీకే పడతాయి. అది కూడా చంటిగారి నాయకత్వం ఎటు ఉంటే అటే ఆ ఓట్లన్నీ పడతాయి అనేటువంటిది నానుడు కూడా గతం నుంచి వినిపిస్తుంది. దానికి సాక్ష్యాలు కూడా గత ఓటింగ్లో కూడా కనిపించింది.
అది నిజమేనండి. మన పార్టీ కూడా కాదండి, మన సొంత బలం మీదే నగ్గుతాం.
ఈ సార్
తెలుగుదేశం ఉన్నా వైఎస్ఆర్ ఉన్నా, మన వైఎస్ఆర్లో ఎంపీ గారు 2 సార్లు వచ్చి క్యాన్వర్ చేశాడు మన పంచాయతీ ఎలక్షన్.
సార్
ఇప్పుడు ఎంపీ గారు వచ్చాడు, చంద్ర నాగేశ్వరరావు తీసుకొచ్చారు. ఎస్సీపేటలో కూడా తీసుకెళ్లారు ఆయన్ని. ఆయన ఎస్సీపేట ఇప్పుడు సిరిసాకం మనకు మెజార్టీ కూడా వచ్చింది. మొన్న వైఎస్ఆర్లో కూడా ఎస్సీపేట మాకు మెజార్టీ. వాళ్ళ ప్రభావం ఏమి ఉండదండి, వైఎస్ఆర్ ప్రభావం తెలుగుదేశం ప్రభావం గ్రామంలో ఏమి ఉండదు. నా ఎలక్షన్ వచ్చేటప్పటికి నేను ఎటుంటే అటు.
ఓకే. మీ మాట వినని వాళ్ళ మీద మీరు కక్ష పూనుతారని, పెన్షన్స్ వగైరాలు కూడా ఆపు చేస్తారని ఒక అపప్రథ, నేను అపప్రథ అనే మాట మాత్రం వాడుతున్నాను, ఇది ఎంతవరకు నిజం?
ఆపుతామంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి కొంత ఫ్రాడ్ చేసినవి ఉంటాయండి, అవన్నీ చెప్పరు జనం. మామూలుగా అమాయకుల్ని దొంగ సర్టిఫికెట్లు ఇచ్చి పింఛను పిచ్చేస్తానని 2000, 1000, 3000 తీసుకుని ఆధార్ కార్డులు ఏజ్ మారుతారు. ఏజ్ మార్చింటే అవన్నీ మనం ఒప్పుకోమండి.
నిజంగా అర్హులు అయితే మనం ఆఫ్ చేయం, అనర్హులకి ఇప్పిస్తానంటే నేను ఒప్పుకోను.
ఓకే. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో టీడీపీ పరిస్థితి ఎలా ఉంది అంటే, కూటమిని మన దృష్టిలో పెట్టుకుని చూసినట్లయితే టీడీపీ, ప్రత్యేకంగా టీడీపీ పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది? ఎందుచేతనంటే మన నియోజకవర్గంలో, అందులో ముఖ్యంగా మన ప్రాంతంలో జనసేనకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ ఏకత్రాటి మీద నడిపించేటువంటి నాయకత్వం జనసేన తరఫున లేదు. ఆ గ్యాప్నైనా మీరు పూరించాలని అనుకుంటున్నారా?
జనసేన కడియం మండలం మెజార్టీ జనసేన.
అవునండి.
కొరత ఉందండి. మరి దుర్గేష్ గారు మరి నిడదవోలు వెళ్తుంటోటి కొంచెం నాయకత్వం లోపం ఉంది, కానీ ఇప్పుడు ఆయన ఆఫీస్ పెట్టి అందరికీ సరి చేస్తాను కానీ మొన్న కొరత ఉందని ఆయన మాట ఇచ్చి ఆఫీస్ పెడతాను అని చెప్పారండి దుర్గేష్ గారు జనసేన.
అవును. అయితే సరి అయినటువంటి జనసేన నాయకత్వం లేకపోవటం వల్ల టీడీపీ నుంచి మేము కొన్ని ఒత్తిళ్లకు గురవుతున్నాము అని జనసేన అనుయాయులు భావిస్తున్నారు. మీరేమంటారు?
అనుకుంటున్నాను, అది నిజమేనండి. మా పనులు అవుతలేదు, తెలుగుదేశం వాళ్ళకి అవుతున్నాయి అని చెప్పుకుంటున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు.
అవునండి. ఓకే.
అందుకనే దుర్గేష్ గారు నేను ఆఫీస్ పెడతానని చెప్పారు.
అంటే మరి అదే, అంటే కూటమిలో ఉన్నప్పుడు ఆ కూటమికి సంబంధించినటువంటి ఒక పార్టీ ఓటర్లు లేదా అనుయాయులు బాధపడటం అనేటువంటిది అది కూటమికే రేపొద్దున నష్టం కలిగించవచ్చు కదా.
అంటే అది రాజకీయంగా గ్రామాల్లో తెలుగుదేశం జనసేన కలిసి ఉన్నా కాడ బాధలు లేవండి, కొంచెం పడిన కాడ ఇబ్బంది ఉంది. ఇప్పుడు మా గ్రామంలో ఉందనుకోండి ఆ ఇబ్బంది లేదు.
ఓకే.
జనసేన ఎంపీటీసీ ఇచ్చాం, తెలుగుదేశం ఎంపీటీసీ ఇచ్చారు, ఇక్కడ మేము సర్పంచ్ చేసినా అలాంటి దగ్గర ఇబ్బంది లేదండి. పండగ గ్రూపుల వల్ల కొంచెం ఇబ్బంది ఉంది.
ఓకే అండి. చలమలశెట్టి సునీల్ గారితో మీకు పరిచయం ఎలా ఏర్పడింది? ఇప్పటికే ఆయనతో ఆ అనుబంధం మీరు అలాగే కొనసాగిస్తున్నారా? అంటే పార్టీ పరంగా ఇద్దరు వేరయ్యారు కదా.
పార్టీ వేరే అండి. ఇప్పుడు ఇది గతంలో కూడా టీడీపీ ఎంపీ పోటీ చేసినప్పుడు కూడా కాకినాడ మేము కలిసే చేసాం. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ కాబట్టి మేము పార్టీ పరంగా ఉన్నాం కానీ బంధుత్వం అండి.
ఓకే, బంధుత్వం ఉంది మీ ఇద్దరికి.
బంధుత్వం ఉంది కానీ పార్టీ పరంగా వాళ్ళు వేరే పార్టీ, మాది వేరే పార్టీ.
ఓకే. మీరు మండల స్థాయి నాయకులై ఉండి కూడా గతం నుంచి పోరాట పటిమ ఉంది మీలో. ఈ పోరాట పటిమ వల్లే మంత్రి స్థాయిలో ఉన్నటువంటి, మంత్రి స్థాయి కాదు మంత్రిగానే పనిచేసినటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో మీరు ఎలా ఢీకొనగలిగారు? మీరేమో మండల స్థాయి నాయకులు, ఆయనేమో రాష్ట్ర మంత్రి, పైగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి బాగా కుడిభుజంలో ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి బలమైనటువంటి వ్యక్తితో మీరు పోరాడడానికి ఎలాగా సిద్ధమయ్యారు?
మా గ్రామ ప్రజల మద్దతుతోటేనండి.
గ్రామ ప్రజల మద్దతు అతను ఎగ్నెస్ట్గా మా ఊరోళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయనకి ఏదో చెప్తుంటే మా మీద ఫైట్ చేసేవాడు ఆయన. మంచి చెడ్డ తెలుసుకునేవాడు కాదు. ఆయన మాట మీద ఎంఆర్ఓని, పోలీస్ స్టేషన్ వాళ్ళని ఆయన డైరెక్ట్గా మాట్లాడేవాడు నా గురించి అయితే. వీళ్ళ మాటలు లెక్క చేస్తలేని డైరెక్ట్గా ఎంఆర్ఓ అయినా సిఐ గారైనా రామ్మోహన్ రావు మాట్లాడారని మినిస్టర్ గారు అని నా మీద ఒత్తిడి తెచ్చేవారు. వీళ్ళ మాట ఎప్పుడు లెక్క చేయలేదు నా గురించి. మండల స్థాయి అధికారులు ఎవరు, ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ సిఐ కానీ అంతే. అలా ఆయన ఫోన్ చేస్తుంతో ఆయన ఏంటంటే చింతానికి పెద్దానికి మంచి చెడ్డ ఆలోచించకుండా చేస్తున్నారని ఆయనకి నాకు పడేది కదా. ఆయన రెండు మూడు సార్లు ఎట్టక్కిచ్చాం అందరూ. ఆయన ఎమ్మెల్యే ఉండగా పట్టాలు పంచిపెట్టాను, నెంబర్ ఉండగా ఇక్కడ ఆయన కేకకుండా పట్టాలు పంచిపెట్టాం. ఆయన వంతుని వస్తే వంతుని ఓపెనింగ్ వస్తే ఆఫ్ చేశాను నేను, ఎంటర్ రిటర్న్ చేసాం.
అవును అవునండి, ఆ చరిత్ర అంతా ఉంది మీకు.
అవన్నీ ఉన్నాయి. మనకు కాదని చేస్తే ఎవరు చేయని వాడు. మనం కూడా కలుపుకుని వెళ్తేనే కదా, సర్పంచ్గా ఉన్నాం, మనం కూడా కలుపుకుని వెళ్తేనే చేయనున్నాం. కనవాళ్ళు ఎవరైనా ఉంటే కొంత మనకెందుకనే వదిలేసేవారు. మనం అలా వదిలే ఉద్దేశం లేదు కాబట్టి మనం ఫైట్ చేసాం.
ఓకే, ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారికి మీకు ఏం గ్యాప్ ఏం లేదు.
గ్యాప్.
కానీ ఒక మాట నియోజకవర్గంలో వినిపిస్తుంది, టీడీపీలో మీకు సముచితమైనటువంటి స్థానం దొరకపోవడం వల్ల పార్టీ మారే అవకాశం ఉంది అనేటువంటి ఒక టాక్ వినిపించింది. ఎంతవరకు నిజం?
పార్టీ మారే ఉద్దేశం. పార్టీ ఇదే పార్టీ.
ఇదే పార్టీలో ఉంటారు అంటే ఈ పార్టీ మీకు కంఫర్ట్ గానే ఉంది,
ఇబ్బంది ఏం లేదు. మన మట్టుకే అడ్డు పెట్టుబడి ఎవడు అడ్డు పెట్టిన ఆగేనే ఉంటుంది మనకి.
ఓకే,
వైఎస్ఆర్లోనే మన పని మనం చేసుకున్నప్పుడు.
వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు వైసీపీ కడియం మండల అధ్యక్షులు మరియు జేగురుపాడు గ్రామ సర్పంచ్ యాదల సతీష్ చంద్ర స్టాలిన్. ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు Palle Venkanna nursery, PVV Satyanarayanamurthy and sons, Dosalamma గుడి ఎదురుగా, వీరవరం రోడ్, కడియం. వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, యావన్ మంది ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు బోడపాటి సత్యనారాయణ, సత్యబాబు, కడియపులంక వైసీపీ పార్టీ అధ్యక్షులు. ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పరిసర గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తున్న వారు అన్ని రకాల పండ్ల మరియు పూల మొక్కల కోసం శ్రీ అంబికా నర్సరీ ప్రొపరేటర్ బోడపాటి గోపాలకృష్ణ గోపి, కడియపులంక.
గతంలో 2019 వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలను టీడీపీ అమలు చేసింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా టీడీపీని అప్పట్లో కాపాడలేకపోయాయి.
కానీ తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చింది, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా వైఎస్ఆర్సీపీని రక్షించలేకపోయాయి. అంటే టీడీపీకి సంక్షేమ కార్యక్రమాలు తమను రక్షించలేకపోయాయి అనేటువంటి అనుభవం ఉంది, వైఎస్ఆర్సీపీ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా టీడీపీ ఇంకా సంక్షేమ పథకాల బాటని ఎక్కువగా పడుతూ ఉన్నది. ఇది ఎంతవరకు రాష్ట్రానికి ఉపయోగం అంటారు?
టీడీపీ అయినా వైఎస్ఆర్ అయినా గ్రామంలో లీడర్ని బట్టి, సర్పంచ్ అయినా ఎంపీటీసీ లీడర్ని బట్టే గవర్నమెంట్ నగ్గుద్దండి. ఇతను ఎవడో ఇంటికాడ ఏదో పింఛను ఇవ్వాలని 200 300 తీసుకున్నాడు అనుకోండి, గవర్నమెంట్ ఇచ్చినా ఆడికి ఇల్లు ఇచ్చినా ఆడు ఓటేయడు. అలాగే పట్టా ఇచ్చారనుకోండి, జగన్ బోల్డ్ పట్టాలు ఇచ్చాడు. పట్టాలు ఇచ్చిన వాళ్ళ దగ్గర 10,000 5,000 తీసుకున్నాడు అనుకోండి ఇక్కడ లీడరు, ఆడు ఓటు ఇచ్చినా ఇల్లు ఇచ్చినా 10,000 అంతది కాడికి 10,000 ఇచ్చి పట్టా ఇచ్చాడు అంటాడు. కానీ 2 లక్షల రూపాయలు పట్టా ఇచ్చినా ఇళ్ళ స్థలం ఇచ్చినా ఆడు ఓటు వేయడు. లీడర్ కరెక్ట్గా ఉంటేనే ఎమ్మెల్యే నగ్గుతాడు. లీడర్ కింద లీడర్లు కరెక్ట్గా లేకపోతే ఎమ్మెల్యే ఓడిపోతాడు. పథకాలతో సంబంధం లేదు,
అంటే సంక్షేమ పథకాలు ఏం పనిచేయవు.
పనిచేయవండి. నా లెక్కల్లో పనిచేయ.
ఓకే.
ఈతలు కరెక్ట్గా ఇస్తే పనిచేస్తాయి. డబ్బులు తీసుకోకుండా ఈ లీడరు సంక్షేమ పథకాల్లో ఇస్తే అది నగ్గుతాడు. అందుకని మా ఊరు మేయట్ వస్తుంది.
ఓకే. టీడీపీ ప్రభుత్వం మీద, ఈ పార్టీ మీద ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఆశలు పెట్టుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు పెట్టుకున్న ఆశలేవి కూడా ఈ ప్రభుత్వం 8 నెలలు అయింది వచ్చి, అయినప్పటికీ కూడా వాళ్ళ ఆశలేవి నెరవేరలేదు. వాళ్ళ ఆశలు అలాగా బొమ్ము కావాల్సిందని అంటారా?
ఇప్పుడే కదండి వచ్చారు, అప్పులు అప్పులు అంటున్నారు కదా, హాయిగా కొద్దిగా చేస్తాను. ఈ వాగ్దానాలు ఎవడ చేయలేదండి. తలమించిన వాగ్దానాలు చేసేస్తున్నారు ఓట్ల గురించి, నిలబెట్టుకోవాలి కదండి.
ఓకే అండి.
కొద్ది కొద్దిగా చేస్తారు, అంతా ఒకసారి చేయలేరు కదా ఎప్పుడైనా గవర్నమెంట్.
ఓకే. ఇప్పుడు మీరు టీడీపీలో ఉన్నారు కదా, మీ కార్యకర్తలకి టీడీపీ భవిష్యత్తు గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
భవిష్యత్తు రెండు కలిసి ఉంటే డోకా లేదండి. జనసేన తెలుగుదేశం కలిసి ఉంటే డోకా లేదు. ఇద్దరికే ఏమైనా తేడా వస్తే మళ్ళీ కష్టం, కానీ ఇద్దరు కలిసి ఉన్నంత ఏ పార్టీ రాదు. మూడు పార్టీల కూటమిలో
ఓకే అండి.
విడిగా పోటీ చేస్తే కష్టం అండి.
మీ రాజకీయ భవిష్యత్తు ఇదే విధంగా కొనసాగిస్తారా, లేదంటే ఇందులో ఏమన్నా మీరు వేరే రూట్ మార్చే అవకాశాలు ఉన్నాయా?
రూట్ ఏం మారలేదు. 2019 మరి 2027కి కాన్స్టిట్యూన్సీ విడిపోతాయి కదా, అప్పుడు చూస్తామండి.
అదే అంటే మీ అభిమానులు మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని కోరుకుంటున్నారు, అది ఎప్పుడయ్యే అవకాశం ఉందంటారు?
ఉంది. అంటే బెత్త ఖాళీ అవ్వాలి కదండి. 2027లో కాన్స్టిట్యూన్సీలు పెరుగుతున్నాయి, అప్పుడు వెళ్ళాలి. ఈ 4 ఏళ్ళు ఖాళీగా ఎందుకు ఉన్నామండి? ఏ బెత్త ఖాళీ ఉండదు కదా, ఎదలు పడతాం ఎందుకు మనం? చిరంజీవి పార్టీ పెట్టాడు, బెత్తలు ఖాళీ అయినాయి కాబట్టి మనం ముందుకెళ్ళాం.
వెనకాల వేస్ట్గా తిరుగుతామే కదా. ఇప్పుడు మళ్ళీ బెర్త ఖాళీ అవుతే ట్రై చేస్తామండి.
నియోజకవర్గాల పునర్విభజన ఏం జరిగే అవకాశం ఉంటే
ఉంటేనే ట్రై చేయాలి. మరి బెర్త ఖాళీ అవుద్ది కదండి. ఎవరు బెర్త ఖాళీ ఇస్తారు మనకే? సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరు కదా. బెర్త ఖాళీ అయినప్పుడు స్పీడ్గా వెళ్తాం, వస్తుంది.
ఓకే.
మరి దైవ నిర్ణయం అది. మనం మాత్రం ట్రై చేస్తాం.
ఓకే, చాలా సంతోషం. మీ అభిమానులు, మీ శ్రేయోభిలాషులు, మీ కార్యకర్తలు కోరుకునే విధంగా బెర్త ఖాళీ అవుతుందో లేదా మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో, ఏది ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ అభిప్రాయానికి, వాళ్ళ అభిమానానికి అనుగుణంగా మీరు కూడా తొందరలో ఎమ్మెల్యే కావాలని, మీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళు ఎంతో సంతోషించాలని మా SAC channel ద్వారా మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మీ హృదయాన్ని ఆవిష్కరించినందుకు మా SAC news channel తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.